ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆపద్బాంధవ, అనాథ రక్షక, వడ్డీ కాసులవాడ గోవిందా గోవిందా.
హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక అద్భుతమైన దేవాలయం అనంతాద్రి కొండపై కొలువైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం గురించి తెలుసుకుందాం. అతి పురాతనమైన ఈ దేవాలయాన్ని అర్చకుల మాటల్లో డ్రోన్ షాట్స్ విజువల్స్తో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. దయచేసి నాకు ఒక ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో బోర్గా ఉంటే ఎక్కడ బోర్గా ఉందో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మన hindu దేవాలయాల గురించి, చారిత్రక అద్భుత కట్టడాల గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. మీరు నా వీడియోలో లోపాలు కామెంట్స్ రూపంలో తెలియజేస్తే నాకు మరింత నాలెడ్జ్ వస్తుంది. ఒకవేళ వీడియో మీకు నచ్చితే జై హింద్ అని కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ అనంతాద్రి కొండపై వెలిసిన వెంకటేశ్వర స్వామి వారి గురించి అర్చక స్వాముల మాటల్లో తెలుసుకుందాం.
నమో వెంకటేశాయ. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం అనంతవరం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ప్రియ భగవద్బంధువులారా, గుంటూరు జిల్లా tulluru మండలం అనంతవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం చాలా పురాతనమైనది. సుమారుగా ఐదు వేల సంవత్సరాల క్రితమే స్వామి ఇక్కడ ఉద్భవించాడు. మొట్టమొదటిగా ఈ స్వామి ఈ ప్రాంతానికి దక్షిణ భాగమున కర్లపూడి అనే కొండ ప్రాంతానికి విచ్చేశారు. విచ్చేసి స్వామి పాదం మోపగానే ఆ కొండ గజగజ వణుకుతూ, స్వామి మీ యొక్క భారాన్ని మేమైతే మొయ్యలేము, ఈ ప్రాంతానికి తూర్పు దిక్కున అనంతాద్రి కొండలున్నవి, ఆ యొక్క కొండలైతే మీ యొక్క భారాన్ని మొయ్యగలను చెప్పినట్లు ఇతిహాసం. అప్పుడు స్వామివారి ప్రాంతానికి వచ్చినప్పుడు ప్రతిరోజు కొండపై నుండి హరినామ సంకీర్తనలు, ఇక్కడ పన్నెండు మంది ఆలవార్లు ఉండడం వల్ల నాలాయన దివ్య ప్రబంధ శ్లోకాలు రాత్రి సమయంలో వినపడుతూ ఉండేవి. ఆ సమయంలో ఆ సమయంలో భక్తులు కొండపైన ఏదో ఉన్నది కనిపెడతాం ఉద్దేశంతో కొండపైకి రాగానే ఆ యొక్క వినపడే శబ్దం అనేది ఆగిపోయేది. అలా నాలుగు మూడు సార్లు ప్రయత్నం చేసినా వాళ్ళ ప్రయత్నం వ్యర్థమైనది. ఒకవేళ కొండపైన నిద్రిస్తే మనకేమైనా తెలుస్తున్న సదుద్దేశంతో కొండపైన పనుకోక ఆ కొండపైన పనుకున్న వారు తెల్లవారే సమయానికి కొండ కింద భాగాన ఉన్నారు. ఆ పనుకున్న భక్తుల్లో ఒక భక్తుడికి స్వామి కల్లో కనపడి ఫలానా కొండ గృహలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిగాను మరియు పన్నెండు మంది ఆలవార్లతో ఈ యొక్క క్షేత్రానికి క్షేత్రపాలకుడుగా ప్రసన్నాంజనేయ స్వామితో కొలువు తీరే ఉన్నాయని చెప్పినట్లు ఇతిహాసం. అప్పటి నుంచి స్వామివారికి అర్చనా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ స్వామివారిని మీసాల వెంకన్న, కళ్యాణ వెంకటేశ్వర స్వామి, సంతాన వెంకటేశ్వర స్వామి, పాలపంగుల స్వామిని పేరులతో పిలుస్తూ ఉంటారు.
ఈ స్వామివారికి పన్నెండు మాసాల్లో కూడా చాలా విశిష్టమైన మాసం ఏమిటయ్యా అంటే పాల్గొన మాసం. ఆ యొక్క పాల్గొన మాసంలో వచ్చే నాలుగు శనివారాలు భక్తులు స్వామివారిని విశేషంగా స్వామివారిని దర్శించుకుంటారు. అదేవిధంగా ఈ స్వామివారికి సత్తెనపల్లి జమీందారు గారు ఇరవై నాలుగు ఎకరాలు పొలాన్ని స్వామివారికి కైంకర్యానికి ఇచ్చారు. ధూపదీప నైవేద్యం కింద స్వామివారి కైంకర్యానికి ఇచ్చారు. రెండు వేల పదిహేనులో మన TTD ఈ యొక్క దేవాలయం యొక్క విశిష్టతను తెలుసుకుని ఈ యొక్క దేవాలయాన్ని దత్తత తీసుకున్నారు. అప్పటి నుంచి స్వామివారి యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆధ్వర్యంలో స్వామివారికి రోజు నిత్య కైంకర్యాలు, మాస కళ్యాణాలు, వార అభిషేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మన స్వామివారికి ప్రతి శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకి స్వామివారికి పంచామృత అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు ఉదయం ఏడున్నరకి సహస్రనామార్చన, ప్రతి శనివారం ఉదయం తొమ్మిది గంటలకు దాతలచే స్వామివారికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మన దేవాలయంలో ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు దాతలచే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఓ నమో వెంకటేశాయ.
గుంటూరు జిల్లాకి చెందిన ఈ అనంతవరం గ్రామం tulluru కి పన్నెండు కిలోమీటర్ల దూరంలోనూ, mangalagiri కి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. కొండ మీద ఉన్న sri venkateswara swamy ఆలయాన్ని దర్శించుకోవడానికి జిల్లాలోని అన్ని ప్రాంతాల నుండి వేలాదిగా భక్తులు తరలివస్తుంటారు. ముఖ్యంగా శివరాత్రి వెళ్ళిన తరువాత దగ్గర నుండి ఉగాది వరకు ప్రతి శనివారం భక్తులు తండోపతండాలుగా వస్తుంటారు. ఉద్యోగాల కోసం, కళ్యాణం కోసం, సంతానం కోసం స్వామివారిని మొక్కుకొని ముడుపులు చెల్లిస్తుంటారు. ఈ గ్రామంలో పంటలు చేతికి వచ్చే సమయంలో ఈ స్వామివారికి పంటల నుండి వచ్చే ధాన్యంతో మొక్కులు తీర్చుకుంటారు.
మనం ఈ దేవాలయాన్ని చేరుకోవడానికి రెండు మార్గాలలో చేరుకోవచ్చు. ఇలా మెట్ల గుండా ముందుకు వెళ్ళే మెట్ల మార్గం ఒకటైతే, మరొకటి ఘాట్ రోడ్ మార్గం. చాలామంది భక్తులు తమ కోరికలు తీరడంతో ఈ మెట్ల మార్గం గుండా పైకి వస్తూ ప్రతి మెట్టుకు పసుపు కుంకుమతో మెట్లకు బొట్లు పెట్టుకుంటూ ముందుకు రావడం మనం గమనించొచ్చు. మెట్ల మార్గం గుండా నడిచి వచ్చిన భక్తులు ఇక్కడికి పైకి రావడం జరుగుతుంది. ఈ అనంతాద్రి కొండపై స్వయంభుగా వెలిసిన sri venkateswara swamy వారికి మీసాలు ఉండడం ప్రత్యేకత. భక్తులు స్వామివారిని పాల పొంగల స్వామి అని, కళ్యాణ వెంకటేశ్వర స్వామి అని, సంతాన వెంకటేశ్వర స్వామి అని పలు రకముల నామములతో కీర్తించి భక్తి శ్రద్ధలతో సేవించుచున్నారు. ఈ ఆలయాన్ని పాల్గొన మాసమునందు శివరాత్రి మొదలు ఉగాది వరకు విశేష పర్వదినాలుగా నిర్ణయించి బ్రహ్మోత్సవాలు జరిపించడం ఆనవాయితీ. ఈ పర్వదినములు వచ్చే శనివారములలో భక్తులు స్వామివారికి విశేషంగా దర్శించి పొంగళ్ళు సమర్పించి వాహన పూజలు చేయించుకుంటారు.
ఈ ఆలయానికి వచ్చే భక్తులు స్వామివారికి రోజులో జరిగే కైంకర్యాలను తెలుసుకుని వచ్చినట్లయితే సరైన సమయానికి ఆలయానికి చేరుకునే అవకాశం ఉంటుంది. అందుకే స్వామివారికి నిత్యం జరిగే కైంకర్యాల గురించి వివరించడం జరుగుతుంది. ఉదయం ఆరున్నర గంటలకు ఆలయం ప్రారంభమవుతుంది. ఆరున్నర గంటల నుండి ఏడు గంటల వరకు సుప్రభాతం ఉంటుంది. ఏడు గంటల నుండి ఏడున్నర వరకు ఆరాధన, ఏడున్నర నుండి ఎనిమిది గంటల వరకు సహస్రనామార్చన ఉంటుంది. తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు సర్వదర్శనం ఉంటుంది. ఒంటి గంట నుండి నాలుగు గంటల వరకు కవటి బంధన. ఈ సమయంలో స్వామివారి దర్శనం ఉండదు. భక్తులు ఈ సమయాన్ని గమనించగలరు. నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు సర్వదర్శనం ఉంటుంది. ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు సర్వదర్శనం ఉంటుంది. రాత్రి ఎనిమిదింపావుకి ఏకాంత సేవ. ఏకాంత సేవ ముగిశాక ఆలయం మూసివేయడం జరుగుతుంది. ఈ దేవాలయానికి వెళ్లే మార్గంలో చుట్టూ ఉండే మొక్కలు, ఎటు చూసినా భూమిపై పరుచుకున్న పచ్చని తివాచీల పొలాలు చాలా అందంగా కనిపిస్తాయి. అందుకే శనివారం, ఆదివారం సమయాల్లో చాలామంది భక్తులు మనసుకు ప్రశాంతత కోసం, చక్కని నేచర్ని ఆస్వాదించడం కోసం ఈ దేవాలయానికి వస్తూ ఉంటారు. ఈ ఆలయానికి వెళ్లే మెట్ల మార్గం ప్రారంభంలో కేశఖండన సదుపాయం ఉంది. దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులు ఈ ప్రాంగణంలో వంటలు చేసుకుంటుంటారు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన IMB channel చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్.